నమస్తే, welcome to Y S T V Telugu. ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నటువంటి అంశం ఏంటంటే, ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం తాజాగా ఒక నిర్ణయం తీసుకున్నట్టయితే తెలుస్తూ ఉంది. ఆ నిర్ణయం ఏంటంటే, గతంలో ప్రభుత్వం నుంచి ఇండ్లు ఎవరైతే పొందారో వాళ్ళు కూడా ప్రస్తుతం ప్రభుత్వం ఇవ్వబోయేటువంటి ఇందిరమ్మ ఇండ్ల కోసం దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం ఇవ్వనున్నట్టుగా ఈ నిర్ణయం అయితే తీసుకున్నట్లు తెలుస్తూ ఉంది. మరి ఎవరు దరఖాస్తు చేసుకోవాలి, గతంలో ఇండ్లు పొందిన వాళ్ళు ఎవరు, దానికి ఏమైనా కటాఫ్ తేదీ ఉందా, ఎట్లా ఏంది అనేది పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఈ ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ the channel. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మాకు కూడా కొంత ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఇలాంటి వార్తలు వీడియో రూపంలో మీ ముందుకు తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ the channel. ఇక వీడియోలోకి వెళ్దాం. అయితే ఈరోజు ప్రధానంగా సాక్షి దినపత్రికలో ఒక వార్త ఏంటి అంటే, ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్లు గతంలో ఎవరైతే పొందారో వాళ్ళు కూడా ఇప్పుడు ఇవ్వబోయే ఇండ్లు ఏవైతే ఉన్నాయో ఆ ఇండ్ల కోసం దరఖాస్తు చేసుకోవచ్చు, ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టు ఒక వార్త ఇచ్చారు. ఆ వార్త ఏందో చూద్దాం. ఇక్కడ చూడొచ్చు, ఇందిరమ్మ ఇంటికి కటాఫ్ పంతొమ్మిది వందల తొంభై నాలుగు అన్నట్టు ఇక్కడ చూడొచ్చు. కింద ఇల్లు పొందిన ఇందిరమ్మకు అర్హులే, ఆ తర్వాత పొందిన వారు అనర్హులు. ముప్పై ఏళ్లలో నాటి ఇల్లు పేదలు, ప్రభుత్వం నుంచి ఇంటి పొందినవారు, ఇల్లు పొందినటువంటి వారు వాళ్ళు మాత్రం ఇందిరమ్మ పథకానికి అనర్హులవుతారు. సో ఆ కటాఫ్ తేదీ నుంచి ఆ తర్వాత పొందినటువంటి వాళ్ళైతే అనర్హులు అని చెప్పి ఇక్కడైతే తెలుస్తూ ఉంది. ఈ నిర్ణయం తీసుకోవడానికి కారణం ఏందనేది కూడా ఇక్కడ చూడొచ్చు. ఆ ఇల్లు శిథిలమై ఉంటాయన్న ఉద్దేశంతోనే ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తూ ఉంది. అయితే రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఇందిరమ్మ ఇళ్ల శాచురేషన్ పద్ధతిలో ఇళ్లను మంజూరు చేశారు. రెండు వేల నాలుగు నుంచి పదేళ్ల కాలంలో తెలంగాణలో దాదాపుగా పంతొమ్మిది లక్షల ఇళ్లను నిర్మించి ఇచ్చారు. అప్పట్లో urban permanent housing, rural permanent housing పేరుతో ఇళ్ల నిర్మాణానికి ఆర్థిక సాయం అందేది. ఆ సమయంలో గ్రామాల్లో వ్యక్తిగత పెంకుటిల్లు నిర్మించి ఇచ్చారు. పట్టణ ప్రాంతాల్లో వ్యక్తిగత ఇళ్లను నిర్మించారు.
ప్రాంతాల్లో కూడా
అప్పట్లో కేంద్ర ప్రభుత్వం కూడా ఇందిరమ్మ ఆవాస్ యోజన పేరుతో పేదల ఇంటికి ఆర్థిక సహాయం అందించింది. ఇలాంటి పథకాల్లో లబ్ధి పొందిన వారు ఇప్పుడు మళ్లీ దరఖాస్తు చేసుకునేందుకు దరఖాస్తు చేసుకునేలా వెసులుబాటు కల్పించనున్నట్లు అధికార వర్గాలు తెలిపినట్టయితే సమాచారం. ఏదైతే ఉందో ప్రభుత్వం ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో ఎట్లా ఉంది అని అంటే, మొన్నటి వరకు కూడా ప్రభుత్వము గతంలో ఎవరైతే ఇండ్లు పొందారో వాళ్ళు ఇప్పుడు ఇందిరమ్మ ఇంటి కోసం దరఖాస్తు చేసుకునేందుకు అనర్హులు అని చెప్పేసి ప్రభుత్వము ఇంతకుముందే ప్రకటించింది. అయితే ఈ తాజా నిర్ణయంతో ఏదైతే కటాఫ్ తేదీ ప్రభుత్వం నిర్ణయించిందో పంతొమ్మిది వందల తొంభై నాలుగవ సంవత్సరాన్ని కటాఫ్ తేదీగా నిర్ణయించినట్లయితే ఈ యొక్క సంవత్సరం అయినటువంటి ఇండ్లకు వాళ్ళు కూడా ఇప్పుడు అవకాశం ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి ప్రభుత్వం అయితే ఈ యొక్క నిర్ణయం అయితే మొత్తం మీద ఏది ఏమైనప్పటికీ కటాఫ్ తేదీ ఏదైతే ఉందో ఇక్కడ మీరు చూడొచ్చు, పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఏదైతే ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో చాలా వరకు మేలు జరిగేందుకు కూడా అవకాశం ఉన్నట్టుగా అయితే మనకు తెలుస్తూ ఉంది. మరి ఈ వీడియో మీకేమనిపించింది అనేది కూడా మీరు కామెంట్ చేయొచ్చు. మరో తాజా సమాచారంతో, మరింత సమాచారంతో మరో వీడియోతో మీ ముందుంటాను. నమస్తే, welcome to Y S T V Telugu. ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నటువంటి అంశం ఏంటంటే ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం తాజాగా ఒక నిర్ణయం తీసుకున్నట్టయితే తెలుస్తూ ఉంది. ఆ నిర్ణయం ఏంటంటే గతంలో ప్రభుత్వం నుంచి ఇండ్లు ఎవరైతే పొందారో వాళ్ళు కూడా ప్రస్తుతం ప్రభుత్వం ఇవ్వబోయేటువంటి ఇందిరమ్మ ఇండ్ల కోసం దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం ఇవ్వనున్నట్టుగా ఈ నిర్ణయం అయితే తీసుకున్నట్లు తెలుస్తూ ఉంది. మరి ఎవరు దరఖాస్తు చేసుకోవాలి, గతంలో ఇండ్లు పొందిన వాళ్ళు ఎవరు, దానికి ఏమైనా కటాఫ్ తేదీ ఉందా, ఎట్లా ఏంది అనేది పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఈ ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ the channel. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మాకు కూడా కొంత ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఇలాంటి వార్తలు వీడియో రూపంలో మీ ముందుకు తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ the channel. ఇక వీడియోలోకి వెళ్దాం. అయితే ఈరోజు ప్రధానంగా సాక్షి దినపత్రికలో ఒక వార్త ఏంటి అంటే ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్లు గతంలో ఎవరైతే పొందారో వాళ్ళు కూడా ఇప్పుడు ఇవ్వబోయే ఇండ్లు ఏవైతే ఉన్నాయో ఆ ఇండ్ల కోసం దరఖాస్తు చేసుకోవచ్చు, ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టు ఒక వార్త ఇచ్చారు. ఆ వార్త ఏందో చూద్దాం. ఇక్కడ చూడొచ్చు, ఇందిరమ్మ ఇంటికి కని కటాఫ్గా నిర్ణయించినట్లు తెలిసింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగుకు ముందు ప్రభుత్వ పథకంలో ఇంటి ఇంటిని పొందిన నిరుపేదలు ఇప్పుడు ఇందిరమ్మ పథకంలో కూడా ఇంటి కోసం దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం ఇవ్వాలని నిర్ణయించినట్లు సమాచారం. ఆ కటాఫ్ సంవత్సరం తర్వాత పేదలు ప్రభుత్వం నుంచి ఇంటి పొందినవారు, ఇల్లు పొందినటువంటి వారు వాళ్ళు మాత్రం ఇందిరమ్మ పథకానికి అనర్హులవుతారు. సో ఆ కటాఫ్ తేదీ నుంచి ఆ తర్వాత పొందినటువంటి వాళ్ళైతే అనర్హులు అని చెప్పి ఇక్కడైతే తెలుస్తూ ఉంది. ఈ నిర్ణయం తీసుకోవడానికి కారణం ఏందనేది కూడా ఇక్కడ చూడొచ్చు. ఆ ఇల్లు శిథిలమై ఉంటాయన్న ఉద్దేశంతోనే ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తూ ఉంది.
అయితే రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఇందిరమ్మ ఇళ్ల పథకానికి శ్రీకారం చుట్టి శాచురేషన్ పద్ధతిలో ఇళ్లను మంజూరు చేశారు. రెండు వేల నాలుగు నుంచి పదేళ్ల కాలంలో తెలంగాణలో దాదాపుగా పంతొమ్మిది లక్షల ఇళ్లను నిర్మించి ఇచ్చారు. అప్పట్లో ఈ ఇళ్లను పొందినటువంటి వారు ఇప్పుడు ఇందిరమ్మ పథకం కింద మళ్లీ దరఖాస్తు చేసుకోవటానికి వీలు లేదని ప్రభుత్వం ఇప్పటికే చెప్పింది. అయితే ఈ పథకం కింద ఇల్లు పొందినటువంటి వారి పూర్తి వివరాలు కూడా ప్రభుత్వం వద్ద ఉన్నందున ఆ ఇలాంటి పథకాల్లో లబ్ధి పొందిన వారు ఇప్పుడు మళ్లీ దరఖాస్తు చేసుకునేందుకు వీలు కల్పిస్తూ ప్రభుత్వం తాజాగా నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఆ ఇండ్లు పెంక్ పెంకులతో కూడినవి కావటం, ముప్పై ఏళ్ల సమయం అవటం వెరసి అవి శిథిలావస్థకు చేరి ఉంటాయన్న ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నారు అన్నట్టు తెలుస్తూ ఉంది. మొదలైతే ఇండ్లు పొందారో వాళ్ళు ఇప్పుడు ఇందిరమ్మ ఇంటి కోసం దరఖాస్తు చేసుకునేందుకు అనర్హులు అని చెప్పేసి ప్రభుత్వము ఇంతకుముందే ప్రకటించింది. అయితే ఈ తాజా నిర్ణయంతో ఏదైతే కటాఫ్ తేదీ ప్రభుత్వం నిర్ణయించిందో పంతొమ్మిది వందల తొంభై నాలుగవ సంవత్సరాన్ని కటం అవుతుంది కాబట్టి దాదాపుగా ఆ ఇండ్లు కూడా శిథిలావస్థకు చేరి ఉంటాయి కాబట్టి మరి అట్లాంటి వారికి కూడా ఇప్పుడు అవకాశం ఇస్తే బాగుంటుంది. మరి శిథిలావస్థకు చేరినటువంటి ఇండ్లకు వాళ్ళు కూడా ఇప్పుడు అవకాశం ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి ప్రభుత్వం అయితే ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకుంది. సో మొత్తం మీద ఏది ఏమైనా దరఖాస్తు చేసుకునేందుకు అనర్హులుగా చెప్పినట్టయితే ఇక్కడ తెలుస్తూ ఉంది. మొత్తం మీద ఏదైతే ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో చాలా వరకు మేలు జరిగేందుకు కూడా అవకాశం ఉన్నట్టుగా అయితే మనకు తెలుస్తూ ఉంది. మరి ఈ వీడియో మీకేమనిపించింది అనేది కూడా మీరు కామెంట్ చేయొచ్చు. మరో తాజా సమాచారంతో, మరింత సమాచారంతో మరో వీడియోతో మీ ముందుంటాను. Thank you, ధన్యవాదాలు.